వేదన బాధతో కృంగిన నేస్తమా, గురిలేని బ్రతుకుతో అలసిన ప్రాణమా, తన కరములు చాచి నిన్ను పిలుచుచున్నాడు, తన కరములు చాచి నిన్ను పిలుచుచున్నాడు, ఆదరిస్తాడు, ఆదరిస్తాడు. యేసు ఆశ్చర్యకరుడు, యేసు ఆశ్చర్యకరుడు.
యేసు ఆశ్చర్యకరుడు.
దేవునికి మహిమ కలుగునుగాక. యేసు ఆశ్చర్యకరుడు అనుదిన వాగ్దానమును బట్టి దేవాది దేవునికి మహిమ కలుగునుగాక. మీరందరూ బాగున్నారా? ప్రభు సన్నిధి మీకు తోడుగా ఉండి ప్రభు మిమ్మల్ని నడిపించాలని ప్రతిరోజు నీ కొరకు మీ కుటుంబం కొరకు ప్రార్థన చేస్తున్నాం. అదే రీతిగా ప్రతిరోజు దేవుడు తన వాగ్దానం ద్వారా చక్కటి మరి వాగ్దానం ద్వారా ఉదయకాలంనే ప్రభు నిన్ను ఎదుర్కొంటూ ఉండగా మరి దేవుని నామాన్ని మహింపరుస్తూ ప్రార్థనతోనూ వాక్యాన్ని ధ్యానిస్తూ దేవుని వాగ్దానాన్ని రిసీవ్ చేసుకున్నప్పుడు మరి మీ కుటుంబంలో నీ జీవితంలో గొప్ప కార్యాలు దేవుడు జరిగిస్తాడు కనుక తప్పకుండా ప్రార్థన పూర్వకంగా ఉదయకాలంన వాగ్దానాన్ని రిసీవ్ చేసుకున్నప్పుడు దేవుడు నీ పట్ల తన కృపను చూపి ప్రభు నిన్ను నీ కుటుంబాన్ని నడిపిస్తాడు కనుక తప్పకుండా మీరు వినండి, అనేకులకు షేర్ చేసుకో చేయండి. mispa ministries ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీతో పాటు ఇంకా అనేకులు ఈ యొక్క అనుదిన వాగ్దానం వినున్నట్లుగా మీ వంతుగా ఈ యొక్క పరిచర్యని ప్రేమిస్తున్న మీరు అనేకులకు షేర్ చేయవలసిందిగా ప్రభుపేట కోరుచున్నాను. ఇదే కాలమున దేవుని వాగ్దానాన్ని చదువుకుందాం. సామెతలు పదో అధ్యాయము ఇరవై రెండో వచనాన్ని చదువుతున్నాను. యెహోవా ఆశీర్వాదము ఐశ్వర్యమునిచ్చును, నరుల కష్టార్జితం చేత ఆ ఐశ్వర్యము ఎక్కువ కాదు. దేవునికి స్తోత్రం. దేవుడి ఉదయకాలమున చక్కటి వాగ్దానం ద్వారా మాట్లాడుతున్నాడు. ఏంటో తెలుసా? యెహోవా ఆశీర్వాదము ఐశ్వర్యము ఇచ్చును అంట. దేవునికి స్తోత్రం. ఐశ్వర్యము ఇచ్చువాడు ఎవరంటే మనం ఆరాధిస్తున్న దేవుడు. కానీ ఈ లోకంలో చాలామంది అనుకుంటారు, నేను ప్రయాసపడాలి, నేను కష్టపడాలి, నేను పరిగెత్తాలి, నేను ముందుకు వెళ్తూ ఉండాలి, నేను కష్టపడితేనే అది ఐశ్వర్యంగా మార్చబడుతుంది అని రాత్రింపగలు కష్టపడుతూ ఉంటారు. కానీ అది ఎలా ఉంటుందంటే కొన్నిసార్లు చినిగిపోయిన సంచిలో వేసినట్టుగా ఉంటుంది. ఎంత కష్టపడ్డా, ఎంత వారి చేతికి వచ్చినా అదంతా కూడా చినిగిపోయిన సంచిలో వేసినట్టుగా ఉంటుంది. ఏమవుతుంది చెప్పండి? చినిగిపోయిన సంచిలో వేసామనుకోండి, అది ఎంతగా ఫిల్ చేద్దామన్నది కింది నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. ఈరోజు చాలామంది కూడా మరి ఐశ్వర్యవంతులు కావాలని ఆతృత పడుతూ పరిగెత్తుతూ ఉంటారు. రాత్రింబగలు పరిగెత్తుతూ పని చేసుకుంటూ ఎన్నో చేస్తూ ఉంటారు. కానీ వారు ఐశ్వర్యవంతులు కావాలి అంటే మీరు మీరు పని చేస్తూ ఉండగా, నువ్వు ఉద్యోగం చేస్తున్నా, వ్యాపారం చేస్తున్నా, నీ నీ యొక్క కష్టార్జితము ఐశ్వర్యంగా మార్చబడాలంటే నీ యొక్క కష్టముతో పాటు దాంట్లో దేవుని యొక్క ఆశీర్వాదము ఉండాలి. అప్పుడు అది ఐశ్వర్యంగా మార్చబడుతుంది. అందుకే వాక్యం సెలవిస్తుంది, యెహోవా ఆశీర్వాదము ఐశ్వర్యంనిచ్చును, నరుల కష్టార్జితం చేత అది ఎక్కువగా కాదంట. అంటే మీరు దేవుడు లేకుండా, దేవుని యొక్క ఆశీర్వాదము నీ కుటుంబంలో లేకుండా నువ్వు ఎంత ప్రయాసపడ్డా, నువ్వు ఎంత కష్టపడ్డా అది ఎక్కువగా కాదు, అంటే అది ఐశ్వర్యంగా మార్చబడదు. కాబట్టి ఇదే కాలంలో ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు చక్కటి వాగ్దానం ద్వారా మీతో మాట్లాడుతున్నాడు. ఇదిగో దేవుడు నిన్ను ఆశీర్వదించబోతున్నాడు. నీ పనిని, నీ చేతి పనిని, నీ ఉద్యోగాన్ని, నువ్వు కలిగి ఉన్న పనులను దేవుడు దీవించబోతున్నాడు. అప్పుడు అది ఒక ఐశ్వర్యంగా మార్చబడుతుంది, మిగిల్చబడబోతుంది. ఐశ్వర్యవంతుడిగా, ఐశ్వర్యవంతురాలుగా దేవుడు నిన్ను ఉంచబోతున్నాడు. చూడండి, సొలొమోను ప్రార్థన చేస్తాడయ్యా నాకు జ్ఞానమునివ్వండి, అయ్యా ఈ ప్రజల్ని వెళ్ళడానికి నాకు జ్ఞానమునివ్వండి అంటే ప్రభు అంటాడు, ఇదిగో నీవు జ్ఞా నేను జ్ఞానమును ఇస్తాను, అదే రీతిగా ఘనతనిస్తాను, ఐశ్వర్యంనిస్తాను అని దేవుడు సొలొమోనుతో మాట్లాడతాడు. ఉదయ కాలమున ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇదిగో దేవుడు నీతో చక్కటి వాగ్దానం ద్వారా మాట్లాడుతున్నాడు. దేవుడు లేకుండా నువ్వు ఐశ్వర్యవంతుడు, ఐశ్వర్యవంతురాలు కాలేవు. ఎందుకంటే దేవుడే నిన్ను ఐశ్వర్యవంతుని చేయగలడు. ఆయన ఆశీర్వాదము నిన్ను ఉన్నత స్థితిలో నిలపగలుగుతుంది. నువ్వు ఆశీర్వదించబడ్డ వ్యక్తిగా ఉంటావు గనుక ఈ ఉదయకాలమున మీరు చేస్తున్న ప్రతి పనిలో కూడా, మీ ఉద్యోగంలో ప్రతి విషయంలో ఆయన మిమ్మల్ని ఆశీర్వదించబోతున్నాడు. ఆయన నిన్ను దీవించబోతున్నాడు. కనుక ఇంతవరకు ఒకవేళ దేవుని ఆశీర్వాదము లేకుండా నువ్వు ప్రయాసపడ్డావేమో, అది ఐశ్వర్యంగా మార్చబడకపోతే ఈ ఉదయకాలమున దేవుని వాగ్దానాన్ని రిసీవ్ చేసుకొని, ప్రభువా ఇదిగో నాయన ఈ యొక్క నా నా పనిలో ఇదిగో నీ కష నీ నీ యొక్క ఆశీర్వాదము నాకు అనుగ్రహించండి అయ్యా అని నువ్వు దేవుని సన్నిధిలో అడిగితే తప్పకుండా దేవుడి వాగ్దానాన్ని నీ జీవితంలో, నీ కుటుంబంలో ప్రభు నెరవేర్చబోతున్నాడు. కనుక యెహోవా ఆశీర్వాదం ఐశ్వర్యమునిచ్చును. దేవుని యొక్క ఆశీర్వాదమే నీకు ఐశ్వర్యాన్ని ఇస్తుంది.
ఐశ్వర్యవంతునిగా, ఆశీర్వదించబడ్డ వ్యక్తిగా దేవుడు నిన్ను ఉంచబోతున్నాడు. కనుక ఈ ఉదయకాలంలో చక్కటి వాగ్దానాన్ని రిసీవ్ చేసుకుని ప్రభు నామాన్ని మహింపరచవలసిందిగా ప్రభు పేట కోరుచున్నాను. మీ కొరకు ప్రార్థన చేస్తాను ఈ సమయమున. సర్వశక్తి గల దేవానికి స్తోత్రం నాయన. యెహోవా ఆశీర్వాదం ఐశ్వర్యమునిచ్చును అని ఉదయకాలమున మాట్లాడి ఉండగా నీ బిడ్డల జీవితాల్లో అయ్యా మీ ఆశీర్వాదము వారిని ఐశ్వర్యవంతులను చేయునుగాక. అయ్యా ఇదిగో అయ్యా తండ్రి, ఊజు దేశమందు యోబు ఆశీర్వదించబడ్డాడు, అబ్రహాము అన్ని విషయాలు ఆశీర్వదించబడ్డాడు. ఈ ఉదయకాలంలో నీ బిడ్డలు నాయన ఇదిగో అబ్రహాము ఆశీర్వదించబడ్డట్టుగా, యోబు ఆశీర్వదించబడ్డట్లుగా, సొలొమోను ఆశీర్వదించబడ్డట్లుగా ఇదిగో నీ బిడ్డలు నాయన నీ ఆశీర్వాదము చేత ఐశ్వర్యవంతులవుదురుగాక తండ్రి. ఇదిగో వారిని దీవించండి నాయన, వారిని ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాను. అయ్యా ప్రతి ఒక్కరిని పేరు పేరున మీరు దీవించి ఆశీర్వదించమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ఉదయకాలమున ప్రభు కృప మీ అందరికీ తోడయ్యుండునుగాక.